కొన్నిసార్లు మనం కొన్ని గుర్తు చేసుకుంటేనండి నేను ఆ రోజు పడిన అవమానం ఆ మనుషుల మధ్యలో నేను ఎదుర్కొన్నటువంటి అవమానం ఆ రోజు నాకు ఎదురైన పరిస్థితులు ఏంటి అలా ఉన్నాయంటే కొన్ని సందర్భాలలో మీ చేదనుభవాలు ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్న మీ కొల్లు జలతర కొట్టింది చిచి ఏంటి అలా అయిపోయాను ఆ రోజుల్లో నేను అంత కష్టపడ్డానేంటి అంత సిగ్గుపడిపోయానేంటి అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నానా అని కొన్నిసార్లు మనకు బాధ వస్తుంది పిల్లల మీరు వినండి ఒకవేళ ఇప్పుడు ప్రజెంట్ నువ్వు అలాంటి చేదు అనుభవాల్లో ఉంటే అలాంటి చేదు అనుభవాలను జీర్ణించుకోలేటువంటి శ్రమ జీర్ణించుకోలేని అవమానం జీర్ణించుకోలేని నింద చేయని నేరానికి చెయ్యని తప్పుకి అర్థమవుతండి నేను గురించి లోకం కోడై కోసే సందర్భం అది చేదు అనుభవం కాదా నువ్వే తప్పు చేయలేదు వస్తే నీ గురించి కోడై కోస్తున్న లోకం గుసగుసలు ఇన్న నీకు ఆ గుసగుసల మధ్యలో నువ్వు ఎందుకు నలిగిపోతున్నావు నీ చేదు అనుభవాన్ని మధురముగా మార్చగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు హలే చేదు అనుభవం చేదు అనుభవం జీర్ణించుకోలేని అనుభవం అది అనుభవించిన వాళ్ళకి తెలిసిద్ది అందరికీ తెలియదు బిగ్రిక స్తోత్రం చెప్పాలి అది అనుభవించిన వారికి తెలిసిద్ది అండి కొన్నిసార్లు చేదు అనుభవం అంటే చిన్న మాట మీ జ్ఞాపకం చేస్తాం మనం ఏదో కష్టాల్లో ఉంటాం మనం ఏదో అవమానాల్లో ఉంటాం నానుకునేటువంటి వారు ఎవరో కాస్త కూస్తో చే ఉంటారు వారి ఆశ తాసిపెట్టుకుని వెళ్తాం వారి దగ్గరికి తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఇవ్వకపోగా సహాయం చేయకపోగా పాత జ్ఞాపకాలు గుర్తు చేసి నాలుగు ఒడ్డిచ్చి పంపిస్తారు దాన్ని ఏమంటారు చేదు కాదంటారా ఇవ్వకపోగా మరలా నాలుగు మనకు ఒడ్డిస్తారు దరిద్రం ఎందుకు వచ్చింది మీకు జీవితాలు సరి చేసుకోవాలి అసలు ఒకప్పుడు మీరు విన్నారా ఒకప్పుడు మా మేము లెక్క మేము లెక్క ఉన్నామా మీకు కనిపించామా చూసారా ఆపదలో ఉన్నటువంటి మనిషిని ఓదార్చడం దానికి బదులు సహాయం దానికి బదులు నాలుగు వడ్డించి పంపించేటువంటి వారు లేకపోలేదు నిజంగా అది చేదు అనుభవం కాదా ఆ చేదును మధురంగా మార్చగలడు పిల్లల విషయంలో ఎదుర్కొంటున్న చేదు అనుభవాలు బంధువుల ద్వారా ఎదుర్కొంటున్న చేదు అనుభవాలు శత్రువుల ద్వారా విరోధుల ద్వారా నువ్వు ఎదుర్కొంటున్న చేద అనుభవాలు వీటన్నిటిని కూడా మీరు గమనించండి నువ్వు దేవునికి ఎప్పుడైతే మొరపెడతావో నీ జీవితాన్ని మరలా తిరిగి మధురమైనటువంటి అనుభూతులని దేవుడు నీకు ఇవ్వగలడు ఆయన మీద నువ్వు ఆధారపడినప్పుడు బిగ్గరగా స్తోత్రం చెప్పాలి